ప్రతి మనిషికి ఆధ్యాత్మిక చింతన అవసరమని Nampally excise police station inspector Sudhakar Varma అన్నారు. శుక్రవారం నాడు నారాయణగూడలోని ఎక్సైజ్ కార్యాలయం ముందు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ excise commissioner Kamal Haasan I P S ఉన్నప్పుడు ఈ స్థలాన్ని వెకేట్ చేయాలని చెప్పినట్లు ఈ స్థలాన్ని కూల్చివేయడానికి చూస్తే అక్కడ పుట్ట కనిపించింది. పసుపు కుంకుమ పెట్టి పూజలు చేయడం జరిగింది. చిన్నపాటి దేవాలయంగా శ్రీ శ్రీ సింహవాహిని దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శుక్రవారం పేదలకు అన్నదానం చేయడం ఆనవాయితీ. శుక్రవారం నాడు కాచిగూడ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ Kalpana ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేయడం జరిగింది. దే దేవాలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరూ అమ్మవారి పూజలు చేస్తే వారి కోరిక నెరవేరుతుందని నారాయణగూడ ఇన్స్పెక్టర్ Kalpana తెలిపారు. దేవాలయానికి రోజు రోజుకు ప్రాముఖ్యత తిరిగి భక్తులు సంఖ్య పెరుగుతుందని ఆమె తెలిపారు. చాలా మంది భక్తులకు అన్నదానం చేస్తున్నందుకు ఆనందంగా ఉందని ఆమె తెలిపారు. దేవాలయం ప్రాముఖ్యతను గురించి స్థానిక మహిళలు ప్రసంగించారు.
స్టార్ట్.
నమస్కారం అండి. నా పేరు Kalpana, pro excise inspector S H O Narayanguda. నేను జూన్లో లాస్ట్ ట్వంటీ ఫోర్ జూన్లో ఎస్హెచ్ఓ నారాయణగూడగా ఛార్జ్ తీసుకున్నాను. అది తీసుకున్నప్పుడే ఈ టెంపుల్ది సారు వర్మ సారు, నాంపల్లి సిఐ గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ది స్టార్ట్ అయిందని తెలిసింది. తొందరగా అనుకున్న టైంలోనే టెంపుల్ పూర్తయింది. అప్పటి నుంచి ఇప్పుడు మొన్న వన్ ఇయర్ ఉత్సవాలు కూడా జరిగినాయి. ప్రతి శుక్రవారం ఇక్కడ అన్న అన్నదానం అన్నదానం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఎవరో ఒకరు ప్రతి వారము ఎవరో ఒకరు వాళ్ళకి తోచిన విధంగా ఇక్కడ పూజలు అవి చేయిస్తుంటారు. అమ్మవారిని చూస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ లాగా మనకి కోరిన ఏది మనసులో ఏది కోరుకున్నా కానీ వెంటనే ఆ కోరిక నెరవేరుతుంది. అది చాలా నమ్మకం మాకు.
మరి పేదలకు అన్నదానం ఇవాళ మీ తమరి చేతుల మీదుగా జరిగింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును, ఆ సంతోషమే కదండి. మన ద్వారా ఒక నలుగురికి అదే అంటే అన్నదానం అంటే మనకి ఏదో తోచినంతలో వాళ్ళకి పెట్టడం చాలా సంతోషంగా ఉంది.
ఓకే తల్లి, thank you. Start చేసి
ఆ, పేరుతో ఫస్ట్.
పెడతా.
నా పేరు Sudhakar Varma. ఇక్కడ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా నాంపల్లి స్టేషన్లో పనిచేస్తున్నాను. ఇది నారాయణగూడలోని ఈ సర్వే భవన్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఆ, దీంట్లో మా కార్యాలయము ఆ, నడుస్తూ ఉంది. అయితే ఈ కాంపౌండ్ మొదటి నుంచి ఆబ్కారీ డిపార్ట్మెంట్కి కేంద్ర స్థానంగా ఉండింది. ప్రస్తుతం వేరే దగ్గర పనిచేస్తున్నప్పటికీ కూడా అయితే ఈ ప్రభుత్వ స్థలం లోపల చాలా ఖాళీ స్థలంగా ఉండింది. అది దాంట్లో పాత వెహికల్స్ అవన్నీ స్టోర్ చేసి ఉంటే మా కమలాసన్ రెడ్డి సార్ మా ఐపీఎస్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన మా స్టేషన్ విజిట్ వచ్చి అక్కడంతా స్థలం అంతా ఖాళీ చేయించాలి, అది బాగాలేదు, ఇక్కడ ఉండాలంటే అక్కడ తీసి అక్కడ ఒక పుట్ట కనిపించింది అనమాట.
ఉమ్.
సో మా కానిస్టేబుల్స్ వాళ్ళందరూ కలిసి ఇది అమ్మవారి స్థానం సార్, ఇక్కడ మనం ఒక చిన్న దేవాలయం నెలకొల్పుకుంటామని వాళ్ళ కోరిక మేరకు సరే మీరు ఏదో కానీ చిన్న ఆఫీసర్లు చిన్నగా చేసుకొని మేము అది కార్యక్రమం మొదలుపెట్టి చిన్న చిన్నగా అది ఒక దేవాలయంగా రూపుదిద్దుకుంది. ఒక సంవత్సరం పాటుగా అది దాంట్లో ప్రతి వారము అన్నదాన కార్యక్రమం ప్రతి శుక్రవారం నడుస్తూ ఉంది. సుమారు ఒక మూడు వందల పైగా ఈ పాదచారులు కానీ లేకపోతే అన్నార్థులు కానీ వాళ్ళ ఆకలి తీర్చడానికి ఒక కేంద్ర స్థానంగా తయారైంది. ఇక్కడ సర్వే భవన్ ఉద్యోగులు, తర్వాత Narayanguda స్టేషను, తర్వాత నాంపల్లి ఎక్సైజ్ స్టేషను, తర్వాత ఎక్సైజ్ ల్యాబొరేటరీ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ మేము నెరవేర్చుకుంటున్నాము. ధర్మ కార్యాల కొరకు ఇది ఒక కేంద్ర స్థానంగా. తర్వాత ఆకలి కొన్న వారికి మనకు ఇక్కడ ఆకలి తీర్చే విధంగా మనము దీన్ని ఒక సేవా కార్యక్రమంగా దీన్ని మేము చేపడుతున్నాము. ఇది ఈ రకంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము.
ఇప్పుడు అమ్మవారు ఉత్సవాలు జరుగుతున్నాయి కదా సార్, ఈ ప్రత్యేకంగా మ్, చాలామంది ఇవాళ సిఐ గారు వచ్చి దర్శనం చేసుకున్నారు. ఆ, Narayanguda సిఐ గారు ఇక చూసాం చూసాం. ఇక ప్రత్యేకత ఉన్నది కదా సార్, ఈ- ఈ పవిత్రత దేవాలయం లాగా వర్ధిల్లుతుంది సార్, దీని గురించి ఇప్పుడు.
అవును, ఇది ఇది ప్రత్యేకంగా ఆ అమ్మవారి విగ్రహాన్ని రాజస్థాన్లో ప్రత్యేకమైనటువంటి కళాకారులతోటి చేయించి వేద పండితులతోటి శాస్త్రోక్తంగా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి.